Hello everyone, welcome to Middle Class Finds. నా యొక్క ఈ దోమల బ్యాట్ అనేది చెడిపోయింది. ప్రెస్ చేస్తే లైట్ వెలుగుతుంది, వెలిగిన వెంటనే ఆగిపోతుంది. సో దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇందులో మనకు వచ్చేది లెడ్ యాసిడ్ బ్యాటరీస్ అనమాట. ఈ లెడ్ యాసిడ్ బ్యాటరీస్ ఏంటంటే ఛార్జింగ్ సైకిల్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఓవర్ ఛార్జింగ్ పెట్టినా కూడా తొందరగా డ్రైన్ అవుట్ అయిపోతుంటాయి. సో నా కేసులో కూడా అదే జరిగింది. సో మనమైతే ఈ బ్యాటరీని రీప్లేస్ చేయబోతున్నాం. మళ్ళీ లెడ్ యాసిడ్ బ్యాటరీకి వెళ్ళొచ్చు, బట్ అయితే అది దొరకట్లేదు. నాకు లోకల్ మార్కెట్లో వెళ్ళాను, దొరకలేదు. సో నేను లిథియం అయాన్ బ్యాటరీ అయితే దీంతో రీప్లేస్ చేసి మనం వర్క్ అయ్యేలా చేద్దాము. సో దీనికోసం మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే 18650 2000 mAh battery కొనుక్కున్నాను. ప్లస్ ఈ యొక్క type C charging తీసుకున్నాను. దీనికి మనకి ఓవర్ ఛార్జ్ ప్రొడక్షన్ ఉంటుంది, దీనివల్ల మనకి బ్యాటరీ లైఫ్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం వైర్ ఫర్ సాల్డరింగ్ అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ యొక్క దోమల బ్యాట్ని ఓపెన్ చేసేద్దాము. ఓకే, సో ఇక్కడ చూసారు కదా, ఇదైతే లెడ్ యాసిడ్ బ్యాటరీ అనమాట. ఇదైతే ప్రాబ్లం ఉంది, ఛార్జింగ్ కరెంట్లో పెడుతున్నా కూడా రావట్లేదు. సో నేనైతే ఇప్పుడు దీన్ని కనెక్షన్ పీకేస్తాను. టూ వైర్స్ని ఇలాగ బ్యాటరీకి పాజిటివ్ అండ్ నెగిటివ్కి అయితే కనెక్ట్ చేసుకున్నాను. ప్రస్తుతానికి ఈ బ్యాటరీని డైరెక్ట్గా కనెక్ట్ చేసి చూసాను. మనకైతే ఈ పోర్ట్ని దీనికి కనెక్ట్ చేస్తే మనకి ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంతకు ముందు అయితే ఈ బ్యాటరీ యూస్ చేసినప్పుడు అయితే పని చేయలేదు. ఇప్పుడు చూడండి, ఈ లిథియం అయాన్ బ్యాటరీ పెట్టుకున్నప్పుడు ఎంత బాగా పనిచేస్తుందో. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది. బ్యాటరీ బ్యాకప్ కూడా దీనికి ఎక్కువ ఉంటుంది. లెడ్ యాసిడ్కి జస్ట్ 500 mAh ఉంటుంది, దీనికి 2000 కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. సో మనమైతే ఇది డైరెక్ట్ చేసుకున్నాం కదా, అలాగే మనం ఈ యొక్క ఛార్జింగ్ బోర్డుకి కూడా మనం కనెక్షన్ ఇచ్చుకుంటే మనం ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు. సో గైస్ చూసారు కదా, ఇక్కడ ఇలా కనెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ కనెక్షన్ ఉంటుంది చివర. ఈ చివరది వచ్చి డైరెక్ట్ మనకి ఏసీ కరెంట్ ద్వారా పనిచేస్తుంది. ఇక్కడ ఇది మనం ఏసీ కరెంట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ ఉండే వైర్స్ అన్ని పీకేసుకున్నాను. దీనికి ఇన్బిల్ట్ బ్యాటరీ ఇక్కడ నుంచి కనెక్ట్ అయి ఉంటుంది కదా. సో ఇక్కడ ఇది ప్లస్ అనమాట. ఈ ప్లస్కి మాత్రం మదర్ బోర్డు ఈ బోర్డు దగ్గర రాసి ఉంటుంది. సో ప్లస్ కాడ ప్లస్ ఇచ్చేస్తాము. సో ఇక్కడ మైనస్ కాడ బ్యాటరీ యొక్క మైనస్కి కనెక్ట్ చేస్తాము. తర్వాత సేమ్ బ్యాటరీ నుంచి ఈ యొక్క TP4056 charging module ఉంది కదా, ఈ ఛార్జింగ్ మాడ్యూల్లో మైనస్ నుంచి ఇక్కడ మధ్యలో ఉన్నాయి కదా రెండు కనెక్షన్స్, వాటికి మైనస్ నుంచి మైనస్, ప్లస్ నుంచి ప్లస్కి ఇస్తాం అంతే. కనెక్షన్స్ అయితే వెరీ సింపుల్, చాలా ఈజీ కూడా అనమాట. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే దీనికి ఈ బ్యాటరీకి కొంచెం గ్లూ అయితే వేసుకుంటాను.
సో ఫైనల్గా అయితే మనకి లైట్ వెలుగుతుంది. సో సూపర్గా పనిచేస్తుంది. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను మీరు చేసుకోమని. ఎందుకంటే మనం పెట్టే 150 రూపీస్ మినిమం 2 to 3 years అయితే మనకు వస్తుంది. బయట కొనే బ్యాట్స్ కంటే వాళ్ళు ఇచ్చే ఈ బ్యాటరీని తీసేసి మంచి మంచి రకం బ్యాటరీ వేసుకుంటే మనకి దోమల బ్యాట్ అనేది లైఫ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? దీనికి ఛార్జింగ్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. 100% అవ్వగానే ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. ఒక 2 to 3 days 4 days వచ్చేది. ఇదైతే మినిమం అయితే ఒక 2-3 వారాలు అయితే ఖచ్చితంగా వస్తుంది. సో చూసారు కదా. సో ఇలాగా మనకి ఛార్జింగ్ ఫుల్ అయిపోతే బ్లూ లైట్ వెలుగుతుంది, ఛార్జింగ్ అయ్యేటప్పుడు రెడ్ లైట్ వెలుగుతుంది. సో ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది గైస్. నేనైతే ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. అది ఒక 30 సెకండ్స్ 10 సెకండ్స్ ఉండి ఆఫ్ అయిపోతుంది. That's it guys for today. Thank you, bye bye.